హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో పచ్చిమిర్చి బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చిమిర్చి బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే బయట కొన్న టేస్ట్ రావాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా తయారు చేసి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే టీ టైంలోనూ ఈవినింగ్ టైం స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్లు పోసి నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది రెండు టేబుల్ స్పూన్లు ఉంది. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వాము, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూను శనగపిండి వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది మీరు తీసుకునే పచ్చిమిర్చి క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేను తీసుకున్న పావు కేజీ పచ్చిమిర్చికి ఇప్పుడు నేను తీసుకున్న ఈ రెండు టేబుల్ స్పూన్లు చింతపండు గుజ్జు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ పచ్చిమిర్చి తీసుకుంటే కనుక చింతపండు గుజ్జు అనేది మరి కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఆ తర్వాత ఇలా మధ్యలో ఘాటు పెట్టి పచ్చిమిర్చిలోని గింజల్ని తీసేయాలి. ఇవి కొన్ని పచ్చిమిర్చిలో గింజలు తక్కువగా ఉంటాయి. తక్కువగా ఉంటే కనుక మీరు డైరెక్ట్గా కూడా ఇలా ఉంచేయచ్చు. నేను తీసుకున్న పచ్చిమిర్చిలో కొంచెం గింజలు ఎక్కువగా ఉన్నాయి, ప్లస్ కారంగా కూడా ఉన్నాయి కాబట్టి మొత్తం గింజల్ని తీసేసాను. ఇలా గింజలు తీసేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇలా పచ్చిమిర్చిలోకి అప్లై చేయాలి. మరీ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఈ విధంగా అప్లై చేస్తే సరిపోతుంది. పచ్చిమిర్చిలోకి ఇలా చింతపండు గుజ్జుని పెట్టడం వల్ల మనం బజ్జీ తినేటప్పుడు కారం తక్కువగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మొత్తం పచ్చిమిర్చిల్లోకి చింతపండు గుజ్జుని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ శనగపిండి పావు కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వాము, చిటికెడు వంట సోడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల బజ్జీలు మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కాచిన నూనె వేసుకుని ఒకసారి స్పూన్తో ఈ విధంగా కలుపుకుని ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి బజ్జీలు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పిండిని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒకసారి చిన్న పిండి ముద్ద వేసి చెక్ చేసుకోండి. ఇలా పిండి ముద్ద వెంటనే పైకి తేలిందంటే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా హీట్ అయినట్టు. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అయి ఉండకూడదు. చక్కగా మీడియం హీట్లో ఉంటేనే మనకి బజ్జీలు కరెక్ట్గా వేగుతాయి.
ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ శనగపిండి మిశ్రమంలో ముంచి ఈ విధంగా బజ్జీలు వేసుకోవాలి. బజ్జీలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మనకి బజ్జీలు కలర్ వచ్చేస్తాయి కానీ సరిగా వేగవు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోండి. మీరు బజ్జీ వేసేటప్పుడు కూడా పచ్చిమిర్చిని మొత్తం పిండితో కవర్ చేయకుండా ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం పచ్చిమిర్చి మనకి కనిపిస్తూ ఉండేలాగా వేయించుకుంటే పచ్చిమిర్చి వేగుతుంది, అలాగే చక్కగా బజ్జీ కూడా టేస్ట్ బాగుంటుంది. బజ్జీలు ఇలా చక్కగా వేగి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా మిర్చితో కూడా బజ్జీలు వేసుకోవాలి. ఇలా బజ్జీలన్నీ తయారు చేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే వీటిని ఇలా ప్లెయిన్గా తినొచ్చు, లేదంటే మనం బయట బజ్జీలు తిన్నప్పుడు బజ్జీల్లోకి మసాలా పెట్టిస్తారు కదా, అలా చేసుకుని కూడా తినొచ్చు. ఇప్పుడు ఆ మసాలా కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారము, కట్ చేసిన కొత్తిమీర కొంచెము, వేయించిన పల్లీలు రెండు టేబుల్ స్పూన్లు, ఒక రెండు స్పూన్లు నిమ్మరసం వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి మసాలా రెడీ అయిపోతుంది. ఇలా తయారు చేసుకున్న మసాలాని మనం ముందుగా వేయించి పెట్టుకున్న బజ్జీల్లోకి ఇలా మధ్యలో ఘాటు పెట్టుకొని అందులోకి మనం తయారు చేసిన ఈ ఆనియన్ మసాలాను పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసి పిల్లలకు పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో ఇలా పచ్చిమిర్చి బజ్జీ తినడం అంటే చాలామందికి నచ్చుతుంది. ఈసారి మీరు కూడా ఈ పచ్చిమిర్చి బజ్జీని ట్రై చేసి మీకు నచ్చింది లేనిది నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.